Hello అందరికీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ బిలేటెడ్గా. సో ఇది న్యూ ఇయర్ వ్లాగ్ అనమాట. హ్యాపీ న్యూ ఇయర్ అనే సెంటెన్స్తోని స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేస్తున్నాను. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అందరికీ ఆనందాన్ని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని మెయిన్గా ఇవ్వాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి. సో ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. సో కొంచెం కొంచెంగా షూట్ చేశాను న్యూ ఇయర్ రోజు. నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఏం లేకుండే కాబట్టి కొద్ది కొద్దిగానే షూట్ చేశాను. సో ఆ షూట్ చేసింది వ్లాగ్ రూపంలో పెడుతున్నాను. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నేను మెయిన్గా కోరుకునే నా రిజల్యూషన్ ఏంటంటే ఖచ్చితంగా నా ఛానల్ మానిటైజర్ అవ్వాలి. మానిటైజర్ అవ్వాలి అంటే అదంతా మీ చేతుల్లోనే ఉందండి. మీ లైక్స్, మీ సబ్స్క్రిప్షన్స్, మీ వ్యూసే నాకు చాలా ఇంపార్టెంట్. సో మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా మార్చుకోవాలా వీడియోస్లో, ఇంకేమైనా కంటెంట్ పెట్టాలా మీరు సజెస్ట్ చేయండి కామెంట్లో, నేను ఖచ్చితంగా అవి ఫాలో అవుతాను. ఇంకేమైనా కొత్త కొత్త రెసిపీస్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? ఎందుకంటే రెసిపీస్ అంటే జనరల్గా మన వంట ఛానల్ చాలా ఉన్నాయి కదండి యూట్యూబ్లో, అందుకే నేను ఎక్కువ ప్రిఫర్ చేయట్లేదు. జస్ట్ ఏదైనా సింపుల్ సింపుల్ షార్ట్స్, ఇంకా ప్రెగ్నెన్సీ సిరీస్ అవి ఎక్కువ పెడుతున్నాను. సో బాగున్నాయా లేదా కూడా మీరు కామెంట్లో చెప్పండి. కానీ సబ్స్క్రిప్షన్ మాత్రం తప్పకుండా చేసుకోండి, వ్యూ చేయండి. అలాగే వీడియో మొత్తం వ్యూ చూస్తే నాకు వాచింగ్ టైమింగ్ అనేది పెరుగుతుందన్నమాట. సో అందుకని డిపెండ్ అపాన్ you అనే చెప్తున్నాను నేను. Thank you subscription చేసుకున్న అందరికి కూడా. ఇంకా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఛానల్ మానిటైజర్కి వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఈ యొక్క పెయింటింగ్తోనే. సో ఇది మా పాప వచ్చేసి ఈ పెయింట్ చేసిందనమాట వీడియో పేపర్ మీద. ఇదివరకు న్యూ ఇయర్స్ అంటే ఎలా ఉండే అంటే నైన్టీన్ ఎయిటీ నైంటీ కిడ్స్కి అయితే బాగా తెలుస్తుంది. న్యూ ఇయర్ అనేది అప్పట్లో గ్రీటింగ్ కార్డ్స్ అనేవి ఉండేవండి. చిన్న చిన్న greetings cards one rupee two rupee నుంచి టూ హండ్రెడ్ రూపీస్ దాకా గ్రీటింగ్స్ అమ్మేవాళ్ళు. హెవీగా కొందాం అనుకునే వాళ్ళు టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పెట్టి కొనేవాళ్ళు. నార్మల్గా స్కూల్లో పిల్లలం అందరం మేము కూడా, నా స్కూలింగ్ లైఫ్ గురించి చెప్తున్నాను, గ్రీటింగ్ కార్డ్స్ ఫ్లవర్స్, రోజ్ ఫ్లవర్స్తోని, తర్వాత ఏదైనా సినిమా హీరో హీరోయిన్లతోని, మంచి మంచి డెకరేట్ మన వీటిని ఏమంటారు కార్టూన్స్తోని ఇలా ఉండేవన్నమాట. అవి గ్రీటింగ్ కార్డ్స్ మంచిగా కొనాలి, ఒక పది ఇరవై కొనుక్కోవాలి, ఫ్రెండ్స్ అందరికీ పంచాలి. అదే న్యూ ఇయర్. ఇంకా కొంతమంది ఏం చేసేవారు, కొనకుండా ఇలా పేపర్ మీద పెయింటింగ్ వేసి హ్యాపీ న్యూ ఇయర్ అని రాసి కలర్ పెన్సిల్స్ అన్నీ రుద్దేసి సో వా వాళ్ళ పేరు మన పేరు టూ ఫ్రమ్ రాసేసి ఇచ్చేవాళ్ళనమాట. సో అది మీలో ఎవరైనా ఎవరికైనా గుర్తున్నాయా కామెంట్ చేయండి. ఎంత బాగుంటుండే కదండి చైల్డ్హుడ్. అమాయకత్వము, రెస్పాన్సిబిలిటీస్ ఉండవు, ఎటువంటి బాధ్యతలు ఉండవు, ఇంకా మనదే రాజ్యం అంతా చాలా బాగుండేది. ఒక్కసారి పెళ్ళైపోయిందంటే మన రెస్పాన్సిబిలిటీస్, మన బాధ్యతలు అన్నీ పెరిగిపోతూ ఉంటాయి, హక్కులు పెరిగిపోతూ ఉంటాయి. ఒకరిని పట్టించుకున్నా ఒకరిని పట్టించుకోకపోయినా నష్టం అవుతుంది. ఇలాంటివన్నీ అవుతూ ఉంటే సఫర్ అవుతూ ఉంటాము. సో బిఫోర్ మ్యారేజ్ లైఫ్ నా లైఫ్లో నా లై నా మట్టుకు నాకు, నా లైఫ్ అని కాదు, నా మట్టుకు నాకు, ఎందుకంటే అప్పుడు మన రాజ్యం మనది ఉంటుంది అంతా. సో ఎవరి మీద డిపెండ్ అవ అవ్వాల్సిన అవసరం లేదు, మనకు మనమే రాజు, మనకు మనమే మంత్రి. సో ఆఫ్టర్ మ్యారేజ్ లైఫ్ కూడా బాగానే ఉంటుంది.
బట్ మనకు కిడ్స్ ఉంటారు, వాళ్ళని చూసుకోవాలి, హబ్బీని చూసుకోవాలి, అటు మదర్ సైడ్ ఫ్యామిలీని చూసుకోవాలి, అటు మదర్ ఇన్ లా సైడ్ ఫ్యామిలీని చూసుకోవాలి. చూసుకోవడం అంటే వాళ్ళ యోగక్షేమాలను చూసుకోవడం, మనం ఏదో డబ్బు పెడతాము, మనమేమో డబ్బు పెట్టి వాళ్ళని చూసుకుంటున్నామని కాదు. సో కొన్ని కొన్ని రెస్పాన్సిబిలిటీస్ అనేవి అయిపోతూ ఉంటాయి, మనం ఒకరి మీద డిపెండ్ అవ్వాల్సి వస్తూ ఉంటుంది. సో అదనమాట. So before marriage twenty twenty five sorry before marriage new year అనేది గ్రీటింగ్ కార్డ్ అయితే బాగుండేవి అప్పట్లో, చిన్నప్పుడు చాలా మంచిగా అనిపించేది. అండ్ ఫైనల్లీ ఇది నేను మా ఇంటి ముందు వేసిన ముగ్గు థర్టీ ఫస్ట్ రోజు నైట్. సో ఈసారి ముగ్గు కూడా చాలా తొందరగా వేసేసినట్టు అయిపోయింది. సో మ్యాక్సిమం నాకు నా మన పాప మస్తు హెల్ప్ చేసింది ముగ్గు వేయడంలో ఈసారి. మేబీ నెక్స్ట్ ఇయర్ మొత్తమే తనే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేసేస్తుందేమో అనిపించింది నాకు, అంత బాగా హెల్ప్ చేసింది. సో ఇంకా తనే హ్యాండ్స్ ఇవన్నీ కూడా లైక్ చేయండి మమ్మీ ఛానల్ అని చెప్తే బ్యాక్గ్రౌండ్లో మా పాప చెప్తుందనమాట. సింపుల్ రంగోలీ చేసేసాను. సో ఇదివరకు టూ ఇయర్స్ బ్యాక్ వరకు ఎలా ఉండేదంటే వన్ మంత్ బిఫోర్ నుంచే ఏ ముగ్గు వేయాలి, ఏం డిజైన్స్ వేయాలి అని చెప్పి ప్రాక్టీస్ చేసేదాన్ని. ఇది ఈసారి డైరెక్ట్ అటాక్ అనమాట, ఏం ప్రాక్టీస్ ఏం చేయలేదు, ముగ్గు వేసేసాము. మేబీ లాస్ట్ ఇయర్ జరిగిన కొన్ని సిచ్యువేషన్స్ మనసుకు నొచ్చుకోనో లేకపోతే అవి అనిపించో బాధ అనిపించో ఇయర్ అంతా చేసుకోవాలి సెలబ్రేట్ చేసుకోవాలి అనిపించలేదు. లాస్ట్ ఇయర్ పెద్ద దెబ్బ ఏంటంటే మేము మా ఫాదర్ని లాస్ అవ్వడము. సో అది ఎట్లాగో అది లైఫ్ లాంగ్ బాధ అనేది ఉంటూ ఉంటుంది. ఇంటికి మనం ఇష్టపడే మన నాన్న, మన బాధ్యతలు, మన మన మంచి కోరుకునే మన నాన్న చనిపోతే ఎంతో బాధగా ఉంటుంది. అది మీలో ఎవరైనా ఫాదర్ లాస్ అయిన వాళ్ళు ఉంటే అది మీకు తెలుస్తుంది చూసిన వాళ్ళు. అందుకని ఆ ఎఫెక్ట్ ఇయర్ కూడా మీద ఉందేమో. ఇంకా కాకపోతే మన కోసం కాకపోయినా మన పిల్లల కోసం మనం మన లైఫ్ని హ్యాపీగా ప్రొలాంగ్ చేయాలి కాబట్టి ఇంకా ఇంకా ఇలా కేక్ తెచ్చేసుకున్నాము. ఇది రాజ్భోగ్ వాళ్ళది. సో మంచిగా ఉంది, ఫ్లఫీ, మంచి టేస్టీగా ఉందన్నమాట కేకు. ఇది ఐస్ క్రీమ్ కేక్, చాలా బాగుంది. సో కేక్ కట్ చేసి ట్వెల్వ్ వరకు వెయిట్ చేసి కేక్ కట్ చేసి ఇంకా ఆ రోజు మన ఫస్ట్ న్యూ ఇయర్ అయితే కేక్ కటింగ్తో స్టార్ట్ చేసాము.
సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మీ రెజల్యూషన్స్ ఏంటివి కామెంట్ చేయండి. సో కామెంట్లో మాట్లాడుకుందాము. సో ఇదన్నమాట. ఇంకా చాలా తక్కువ షూట్ చేశాను అసలు న్యూ ఇయర్ రోజు, పెద్దగా షూ ఎందుకంటే రెసిపీ కూడా నార్మల్గానే నేను పెట్టానన్నమాట, ఎక్కువ పెద్ద రెసిపీస్ అనేది ఏం పెట్టలేదు. సో అందుకనే కొద్ది పెట్టిన వీడియోసే మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి. సో ఫస్ట్ రోజు మార్నింగ్ వీడియో ఇది. సో ఆ రోజు మార్నింగ్ లేసేసి ఇంకా ముగ్గులు చూస్తున్నాను అన్నమాట, ఎలా ఉన్నాయి, మంచిగా ఉన్నాయా లేకపోతే ఏదైనా బండి పోయి ఖరాబ్ అయినాయా అని చెప్పేసి చెక్ చేసుకొని చెక్ చేసి చూస్తున్నాను అన్నమాట. సో బాగానే ఉంది అమ్మాయి అనుకున్నాను. సో ఆ తర్వాత ఇంకా ఆ రోజు లేవడమే టైం వచ్చేసి టెన్ అయిపోయిందండి. సో యాక్చువల్లీ కనీసం ఒక ఎయిట్ ఓ క్లాక్ అట్లా లేద్దాం అనుకున్నాను, అస్సలు లేవబుద్ధి కాలేదు. టెన్ వరకు మంచిగా అనుకున్నాము. ఇంకా లేవడం లేవడమే, బట్టలు ఉంటే ఫస్ట్ బట్టలు వేసేసాను అనమాట. సో ఇంకా ఫస్ట్ అయితే ఏంది, థర్టీ ఫస్ట్ అవుతుంది. మనం చేయాల్సిన పనులు మనం చేయాల్సిన ఈ బాధ్యతలు తప్పుతా చెప్పండి. బట్టలు, గిన్నెలు, బాసాన్లు ఇవన్నీ తప్పవు కదా. సో ఇక్కడ ఏం చెప్తున్నానంటే బ్యాక్గ్రౌండ్లో నేను, సో ఈరోజు నాలుగు సార్లు వేయాలి వాషింగ్ మిషన్, ఎందుకంటే నాకు పీరియడ్స్ ఉండే, కరెక్ట్గా అయిపోయింది థర్టీ ఫస్ట్ రోజే. ఇంకా వన్స్ అవి అయిపోయిన తర్వాత ఇల్లంతా నేను శుద్ధి చేసుకుంటాను. కర్టెన్స్ కానీ దుప్పట్లు కానీ అలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా పిండుకుంటాను, నాకు అది అలవాటు. ఇలాంటి జబ్బు మీకు కూడా ఉందా కామెంట్ చేయండి. జనరల్గా చాలామంది ప్రతి నెల కర్టెన్స్ ఏం పిండుకోరు కావచ్చు. సో నాకేదో అలవాటు అయిపోయింది శుద్ధి చేసుకోవాలి అని చెప్పేసి. సో ఇంకా అదే చెప్తున్నాను, ఏ ఏ డేట్ అయితే ఏముంది మనకి పనులు తప్పవు కదా, ఈ పనులు చేయక తప్పదు. సో అదే చెప్తున్నాను అనమాట. అలాగే దేవుని దగ్గర కూడా మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. సో దగ్గర దగ్గర టూ వీక్స్ అయిపోయింది క్లీన్ చేయక. ఇంకా అన్నీ తూడ్చేసుకొని బొట్లు పెట్టుకొని దీపారాధన చేసుకోవాలి. నేను యాక్చువల్లీ ఈరోజు టిఫిను వడ చేద్దాము ఫస్ట్ కదా అనుకున్నాను నేను, కానీ ఇంకా లేచేసరికి టెన్ అయిపోయింది. ఇప్పుడు వడలు, చట్నీలు, అన్నాలు, కూరలు ఇవన్నీ చేసుకుంటూ కూర్చుంటే లేట్ అయిపోతుంది, డైరెక్ట్గా లంచ్ చేసేద్దాము అని చెప్పేసి ఇంకా రైస్ అలాగే కందిపప్పు తీసి పెట్టాను కడుగుదామని, ఇంకా పాలకూర పప్పు చేసేద్దాము అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇంకా అప్పటికే ఇంకా మా నేనే టెన్ థర్టీ టెన్ టెన్ కల్లా లేసానంటే ఇంకా మా ఊళ్ళో అయితే ఇంకా లెవెన్కి లేసాను నిమ్మలంగా. ఇంకా అప్పుడు బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తాము, తిన్నా కూడా ఇంకా అది గొంతులోనే ఉంటుంది, మళ్ళీ లంచ్ చేయబుద్ధి కాదు. సో నా ప్లాన్ ఏముందంటే ఎవ్రీ ఇయర్ మేము ఫస్ట్కి బయటకు వెళ్ళి లంచ్ చేసేవాళ్ళము, కానీ ఎందుకో నిన్న అసలు ఇంట్రెస్ట్ అనిపించలేదు బయటకు వెళ్ళాలి తినాలి అని, పెద్దగా అంత ఉత్సాహం లేకుండే. సో అందుకనే నేను ఏం బయట ఫుడ్ ప్రిఫర్ చేయలేదు. ఇంకా నేను ట్వెల్త్ రోజు థర్టీ ఫస్ట్ రోజు నైటే నేను ఇల్లు ఊడ్చి తూడ్చేసి మా ఎలాగో ఇంటి ముందు ముగ్గులు వేసామో అలాగే బయట కూడా ముగ్గులు వేసేసాను ఈ వాకిలి ముందు, మా గడప ముందు. ఈ పని అయిపోయింది. ఎందుకంటే నువ్వు ట్వెల్వ్ వరకు ఎట్లాగో మెలుకుతూనే ఉన్నాం కదా, ఈ పనులు చేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి నేను ఇల్లు శుద్ధి చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఖాళీ కొంచెం బాత్ చేసేసుకొని ఇంకా దేవునిదంతా క్లీన్ చేసుకుంటే అయిపోతుంది అని చెప్పేసి ఎక్కువ ఇల్లు క్లీనింగ్ ఎక్కువ పని పెట్టుకోలేదు. సో అదనమాట. ఇంకా ఫటాఫటా బాత్ చేసేసుకొని ఇంకా దేవుని షెల్ఫ్ సామాన్లు అన్నీ తోమేసుకొని దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా ఫస్ట్ కదా మంచిగా దీపారాధన అయితే కంప్లీట్ చేశాను. కరెక్ట్గా దీపం పెడుతున్న టైంకి ఇంటి ముందుకు మంచి చక్కగా పూలు వచ్చాయి, చామంతి పూలు. ఇంకా ఈ వింటర్లో మంచిగా పూలు అనేక ఆకుకూరలు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా అవన్నీ తీసేసుకొని మంచిగా అన్నీ దేవుని డెకరేట్ చేసేసి దీపారాధన కంప్లీట్ చేసేసాను. సో నెక్స్ట్ ఇది వచ్చేసేసి ఏంటంటే మొన్న ఎఫ్ఏ త్రీ అంటే పిల్లలకి యూనిట్ టెస్ట్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, అందులో మా పాపకి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. సో తనకి ఏం కావాలి అని అంటే తను మినియేచర్ చిక కిచెన్ సెట్ ఉంటుంది కదా, ఆడపిల్లల కిచెన్ సెట్తోనే ఎక్కువ ఆడుకుంటూ ఉంటారు కదా, అది అడిగింది. కానీ మా హస్బెండ్ నుండి చాలా ఉన్నాయి అవి,
మంచి కలర్స్ నీకు కొనిస్తాను అని చెప్పేసి కలర్ పెన్సిల్ సెట్ కొనిచ్చారనమాట.
దీని టోటల్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ సిక్స్టీ రూపీస్ పడ్డదండి. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. రకరకాల కలర్ పెన్సిల్స్, ఆ స్కెచెస్, అలాగే వాటర్ ప్రూఫ్ కలర్ పెయింట్స్, తర్వాత ఏమేమో పేర్లు కూడా వస్తలేవు నాకైతే నోటికి. సో మస్తు వచ్చాయన్నమాట, బల్క్గా వచ్చాయి. తన దగ్గర అయితే ఇంటి నిండా ఎక్కడ పడితే అక్కడ కలర్ పెన్సిల్స్, అలా స్కెచెస్, వాటర్ ప్రూఫ్ పెయింట్స్ అన్నీ ఉన్నాయి. సమయానికి ఎప్పుడైనా మనం ఏదైనా రాసుకుందామని ఒక పెన్ని బిడ్డ, ఒక పెన్సిల్ బిడ్డ అంటే ఒక్కటి దొరకదు సమయానికి. ఎన్ని కొనిస్తాం అన్నీ ఎక్కడెక్కడ పడేస్తారు. నాకైతే ఇవన్నీ సదరలేక విసుగు వచ్చేస్తుందండి. ఇంకా ఏంటంటే తనకు నచ్చింది కదా, తనకు నచ్చింది మనకి ఇవ్వడం మన మన బాధ్యత అని చెప్పేసి ఇంకా ఇవన్నీ కొనిచ్చామన్నమాట. మీ ఇంట్లో కూడా అంతేనా? టైంకి ఏదైనా పెన్ అడిగితే ఇయ్యని సందర్భాలు ఉన్నాయా? కామెంట్ చేయండి. సో ఇవన్నీ సిల్లి సిల్లి థింగ్స్ అని ప్రతి ఒక్కరింట్లో అవుతూనే ఉంటాయి. చాలా బల్క్ ఆఫ్ వచ్చాయి. ఎవరికైనా బర్త్డే గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు, మంచిగా ఉంటుంది. అన్ని రకాల కలర్ పెన్సిల్స్ వచ్చాయి. పిల్లల సంతోషమే మనకు కూడా ఇంపార్టెంట్ కదా. అండ్ లంచ్ వచ్చేసి ఇంకా ఈ నిన్న ఈ షార్ట్ అప్లోడ్ చేశాను ఆల్రెడీ, వైట్ రైస్. సో ఇంకా ఇంకా మార్నింగ్ టిఫిన్ ఏం చేయలేదు కదా, డైరెక్ట్ లంచ్ లంచ్లోకి వెళ్ళిపోయామన్నమాట. వైట్ రైస్ చేసేసాను. ఆ తర్వాత పాలకూర పప్పు చేశాను. జనరల్గా ఈ పాలకూర పప్పు అంటే మా పాపకి చాలా ఇష్టము. వీక్లీ వన్స్ అయినా మా ఇంట్లో ఆకుకూర పప్పు, మెయిన్గా పాలకూర పప్పు ఉంటుంది. పాలకూర హ్యూజ్ క్వాంటిటీలో ఉండే, అందుకనే కొంచెం పాలకూర పకోడీ, అలాగే అరటికాయ ముద్ద ఫ్రై చేశాను, దగ్గరికి డీప్ ఫ్రై కాకుండా. ఆ తర్వాత అప్పడాలు, పెరుగు. సో ఇది మా న్యూ ఇయర్ లంచ్ మెను. ఇంతే స్పెషల్స్. ఇంకా ఏదైనా డిజర్ట్ చేద్దాం అనుకున్నా యాక్చువల్లీ, కానీ ఇంట్రెస్ట్ ఓపిక రెండు లేకుండే. ఎందుకంటే కేక్ తిన్నాము, తర్వాత స్వీట్స్ మా వారు ఆఫీస్లో ఇచ్చారు అవి తిన్నాము. ఇంకా మళ్ళీ డిజర్ట్ ఏం చేయాలి, ఆ పని ఏం పెట్టుకోవాలి అని చెప్పి అవి చేయలేదన్నమాట. ఇంతే ఇంకా థర్టీ ఫస్ట్ రోజు మా ఇంట్లో lunch special. So after that వచ్చేసి ఇంకా బట్టలు చాలా ఉండే అని చెప్పాను కదా, ఆరినే ఆరినట్టు తీసుకొచ్చి ఫోల్డ్ చేస్తున్నాను. ఏ ఇయర్ అయితే ఏందండి, ఏ న్యూ ఇయర్ అయితే ఏంది, ఏ థర్టీ ఫస్ట్ అయితే ఏంది, ఏ బర్త్డే అయితే ఏంది, ఏ యానివర్సరీ అయితే ఏంది, బట్టలు బట్టలు మడత పెట్టుకోక తప్పదు, ఇంట్లో పని చేసుకోక తప్పదు, ఏది తప్పదు. అసలు ఏ డే ఏది ఉండని వాళ్ళు ఎవరంటే హౌస్ వైఫ్స్ ఒకటే. వాళ్ళకి ప్రతి డే ఒకే రకంగా ఉంటుంది, స్పెషల్గా ఏమీ ఉండదు. ఏదైనా స్పెషల్ డే స్పెషల్గా ఎంజాయ్ చేద్దామంటే అమ్మో ఇంకా పని ఉంది చెయ్యాలి, అయ్యో ఈ పని ఉంది మర్చిపోయినా అనే ఉంటుంది. కానీ ఆ స్పెషల్ డేని ఎంజాయ్ చేయడం తక్కువ, ఆ పనుల గురించి భయపడడం ఎక్కువ. ఇది మీరు ఫీల్ అయితే చెప్పండి, వీడియో లైక్ చేయండి. సో లైక్ చేసిన వాళ్ళందరూ ఇలా హౌస్ వైఫ్స్ అయ్యి ఉంటారు నాకు తెలిసి. సో హౌస్ వైఫ్ వైఫ్కి ఉన్నంత రెస్పాన్సిబిలిటీస్ ఎవ్వరికి ఉండవు నాకు తెలిసి.
ఇదే నేనైతే ఫీల్ అవుతాను. సో ఆఫ్టర్ that evening కొంచెం chai, after that chapati dinner. So ఇంకా బయటికి ఎటు తీసుకెళ్ళలేదని చెప్పేసి మా ఆయన నేను ఈ మిల్క్ షేక్ ఆర్డర్ పెట్టమని చెప్పాను, క్రీమ్ స్టోన్ మిల్క్ షేక్ అనమాట. సో సో ఇది వచ్చేసి chocolate and almond milk shake. So ఇది తాగి డే అయితే ఎండ్ చేసేసాం అంతే. మా ఇంట్లో ఫస్ట్ సెలబ్రేషన్స్ ఇంతటితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. సో జనరల్గా బిఫోర్ మ్యారేజ్ నేను ఎవ్రీ ఇయర్ మేము థర్టీ ఫస్ట్ ఫస్ట్కి కేక్ ఏం కట్ చేయకపోతుండే. అప్పుడు ఎలా ఉండదంటే ఈటీవీలో ప్రోగ్రామ్ వస్తుంది ఖచ్చితంగా నైన్ టు ట్వెల్వ్, ఆ త్రీ అవర్స్ ప్రోగ్రామ్ ఖచ్చితంగా చూసి పండుకునే వాళ్ళము. సో ఇప్పుడు కూడా ఆ ప్రోగ్రామ్ చూస్తాము ట్వెల్వ్, అందులో ఈటీవీలో బ్యాక్గ్రౌండ్లో కౌంట్ చేస్తుంటే మేము కౌంట్ చేసుకొని ట్వెల్వ్ ఓ క్లాక్కి కేక్ కట్ చేస్తాం అనమాట. అంతటితో సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి. సో అదే మా ఇంట్లో ప్రతి ఇయర్ ఉండేది, నడిచేది. సో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ యొక్క సబ్స్క్రిప్షన్, వాచింగ్ చేసే వ్యూస్, అలాగే లైక్స్ నాకు చాలా important. Please do subscribe to my channel. మరొక మంచి వీడియో, షార్ట్ అండ్ కంటెంట్ ఉన్న వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you, bye bye. And main sorry sorry ఒకటి చెప్పడం మర్చిపోయాను. సో నేను ఎండ్ చేసినాక నాకు మళ్ళీ గుర్తొచ్చింది అని మళ్ళీ చెప్తున్నాను. మెయిన్గా ఈ రిజ ఈ న్యూ ఇయర్ రిజల్యూషన్ అందరికీ ఉండవలసింది ఏంటంటే తెలుసా, చెప్ప చెప్పాలండి, వెయిట్ లాస్ అవ్వడము. సో వెయిట్ గెయిన్ అవ్వడం చాలా ఈజీ, కానీ లాస్ అవ్వడం చాలా కష్టము. సో హౌస్ వైఫ్స్ మనం ఇంట్లో వర్క్ చేసుకుంటున్నాం, అలసిపోతున్నాము, ఇంకా వర్కౌట్ ఏం చేస్తాము, వాకింగ్ ఏం చేస్తాము, ఇది మన వల్ల అవుతుందో కాదో, ఇంట్లో పనే సరిపోతుంది, వాళ్ళని హస్బెండ్ని పిల్లల్ని స్కూల్ పంపించాలి, మళ్ళీ వాళ్ళు ఈవినింగ్ వచ్చేసరికి ఇంట్లో పని చేసుకోవాలి, వాళ్ళు ఈవినింగ్ వచ్చినాక మళ్ళీ వాళ్ళ పనులు చేయాలి అని చెప్పి మన గురించి మనకు టైం అనేది స్పెండ్ చేసుకోము. ఇది నేను బేసిక్గా అందరికీ చెప్తున్నాను, అందులో మెయిన్గా హౌస్ వైఫ్కి చెప్తున్నాను. సో ఎందుకంటే నేను ఒక హౌస్ వైఫ్ని కాబట్టి నన్ను టార్గెట్ చేసుకొని నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఒక సజెషను, మనం ఖచ్చితంగా వెయిట్ లాస్, నాలాగా కొంచెం వెయిట్ గెయిన్గా ఉన్న వాళ్ళైతే లాస్ అవ్వాలండి. ఎవరైనా సరే బక్కగున్నా లావున్నా వర్కౌట్స్ అనేది బాడీకి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న ఫుడ్కి, పొల్యూషన్కి, దేనికన్నా కావచ్చు, ఏ తిన్నా కూడా తొందరగా వెయిట్ గెయిన్ అవుతున్నాము. అలాగే పీసీఓడి ప్రాబ్లమ్స్, పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవ్వడము, పిల్లలు పుట్టడానికి టైం ఎక్కువ తీసుకోవడం, అంటే ఈ ఫుడ్ వల్ల కరెక్ట్గా ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి రిలీజ్ కాకపోవడము, అలాగే ఈ ల్యాప్టాప్స్ కంప్యూటర్ల ముందు కూర్చొని కూర్చొని అలా అవి కూడా వెయిట్ గెయిన్ అయ్యి కొంచెము అన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ రావడము, headache, neck pain, back pain, so ఇవన్నీ ఉంటూ ఉంటాయి. కాబట్టి మన కోసం మనం టైం ఒక డైలీ లైఫ్లో ఒక half thirty to forty minutes తీసుకోవాలండి. అది మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా వర్కౌట్, వాకింగ్ చేయాలి. నేను చేద్దాం అనుకుంటున్నాను అని మీకు సజెస్ట్ చేస్తున్నాను. నేను ఎంతవరకు వర్కౌట్ అవుతుందో, ఎంతవరకు వెయిట్ లాస్ అవుతానో చూడాలి. సో వెయిట్ లాస్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఆ వీడియోస్ కూడా పెడతాను ముందు ముందు. సో ఈ మిల్క్ షేక్ చూసుకుంటూ నేను ఎందుకు ఇదే చెప్తున్నాను అంటే నాకు సడన్గా గుర్తొచ్చింది, ఇంకా వేరే వీడియో లేక దాన్నే మళ్ళీ నేను చూపించిందే పదిసార్లు చూపించేసి మీకు చెప్తున్నాను అనమాట. సో అది చాలా ఇంపార్టెంట్ కదా వెయిట్ అనేది మనకు లైఫ్కి. చూసుకుందాం, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా పెద్దలు, అది మనం ఫాలో అవ్వాలి కదా, ఫాలో అవుదాం కదా. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.